వందకి వంద శాతము మన వరకు ఏమీ రాదు. బట్ ఇన్ కేస్ వస్తే వస్తే ఏం చేయాలి తెలుసు ఎవరికన్నా? ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ మనం ఎప్పుడు ఫేస్ చేసింది కాదు, ఎప్పుడు చూసింది కాదు, విన్నది కాదు. మనకు అటువంటి సిచ్యువేషన్ తెలియదు. బట్ ఇన్ కేస్ ఆ పరిస్థితి వస్తే మనం ఏం చేయాలి? Very good. So దానికి ముందు ఇటువంటి ఎవరన్నా వచ్చి కాల్పులు జరిపినా, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జరిగిన సిచ్యువేషన్, అక్కడ మనమే ఉన్నాం, రేపు పొద్దున్న అక్కడ అటువంటి కాశ్మీర్లో మనమే ఉన్నాం. సో ఎవరో ఫైర్ ఓపెన్ చేశారు, ఏం చేయాలి? పరిగెట్టకూడదు. అందరూ ఏం చేస్తాం? పరిగెడదాం. పరిగెడితే పరిగెట్ట షూట్ చేసేవాడు పరిగెడితే మనకి ఎంత పొడుగు బాడీ మొత్తం దొరుకుతాడు కాల్చడానికి. వెంటనే ఏం చేయాలి? గ్రౌండ్ మీద లే గ్రౌండ్ మీద ఇలా బా వెలకెలా పడుకొని భయం వేస్తే ఏం చేయాలి? దొర్లుకుంటూ వెళ్ళాలి. బట్ లేచి పరిగెట్టకూడదు, ఓకేనా? లేదంటే మన పోలీసులు చెప్తారు క్రాలింగ్ చూస్తారు కదా, మా చేతిలో వెళ్ళడం అదంతా ఇబ్బంది. కానీ మనకి ఈజీగా పోయేది ఏంటది? దొల్లుకుంటూ వెళ్ళిపోవడమే, ఓకేనా? ఒకటి. రెండు, ఒకవేళ ఇటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చినప్పుడు బాంబు పడింది, బాంబు పడితే మనిషి ఎందుకు చచ్చిపోతారు ఫస్ట్ తెలుసుకోవాలి, అంతే కదా. ఎందుకు చనిపోతారు? ఫస్ట్ సౌండ్, రెండు హీట్, మూడోది వాటిలో చిన్న చిన్న సూదులని, మెటల్ బాల్స్ అని, మేకులని ఇవన్నీ వేస్తారు దాంట్లో. ఇవి పేలినప్పుడు అవి చాలా ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా అంటే మనం కళ్ళు మూసుకొని తెచ్చేలోపు ఒక పది మంది బాడీలోంచి వెళ్ళిపోతాయి. సినిమాలో చూస్తున్నాం కదా, మన బుల్లెట్ కంటే ఫాస్ట్గా ఉంటాయి అవి, వాటి వల్ల చనిపోతారు, ఓకేనా? సో వాటిని మనం అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలని చేసేది వాళ్ళ ఎక్సర్సైజ్, ఓకేనా? సో ఈ మాక్ డ్రిల్కి ఇచ్చేసిన
Good morning to everyone. చాలా దీంట్లో ముఖ్యంగా ఆ, ఈ డ్రిల్ని సివిల్ డిఫెన్స్ డ్రిల్ అంటాం. అంటే ప్రభుత్వం ప్రభుత్వ పర పర చర్యలు తీసుకుంటుంది, సైన్యం సైన్యం పరమైన చర్యలు తీసుకుంటుంది, కానీ జనాలు వాళ్ళ తరపున ఏం చేయాలి అనేది అన్నమాట. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి జనాలు అనేది. సో ఎందుకు అంటే మీకు టైంకి హెల్ప్ అందకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఆ, ఒకవేళ అలాంటి ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనే ఆ, ఆపరేషన్ జరిగింది. సో అలాంటి దాడులు జరుగుతున్నప్పుడు సో మీకు ఇమీడియట్గా హెల్ప్ అందించడానికి అడ్మినిస్ట్రేషన్ రాకపోయినా మీకు మీరుగా మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, దాన్నే సివిల్ డిఫెన్స్ అంటారు. సో ఇందాకలా మన సిఏ గారు చెప్పినట్టు ఏదైనా ఎయిర్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్ అంటే పైనుంచి విమానం మీద దాడి జరిగినప్పుడు చెవులు మూసుకోవడము అతి ముఖ్యమైన అంశం. అంతేకాకుండా బిల్డింగ్లు ఏదైతే బిల్డింగ్లు ఉంటాయో బిల్డింగ్ లోపల ఉండడం అతి ముఖ్యమైన అంశం. బయట ఓపెన్ స్పేస్లో ఉండకూడదు, బిల్డింగ్ లోపల ఉండాలి. ఆ బిల్డింగ్ లోపల కూడా ఏదైనా ఒక టేబుల్ కింద ఉండాలి. ఎందుకు అంటే గబుక్కున బిల్డింగ్ పడి బిల్డింగ్ కూలి పడినా టేబుల్ మీద పడుతుంది, మీ బాడీ రక్షింపబడుతుంది ఫస్ట్, ఓకేనా? సో బిల్డింగ్ బిల్డింగ్లో ఉండాలి, బిల్డింగ్లో టేబుల్ కింద ఉండాలి అది. సో మీ దగ్గర ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్లో బేసిక్ మెడికేషన్ ఉండాలన్నమాట. అంటే ఏంటి అంటే ఒక యాంటీసెప్టిక్ ఉండాలి. ఎందుకు గబుక్కున దెబ్బలు వచ్చినప్పుడు దెబ్బలు మీకు చిన్న దెబ్బ తగిలింది, మెడికల్ వాళ్ళు హెల్ప్ వచ్చే వరకు మీకు మీరే రాసుకుంటారు కదా, మందు రాసుకుంటారు కదా. సో ఆ మందు మీ దగ్గర అందుబాటులో ఉండాలి. ఒక చిన్న బ్యాండేడ్ అందుబాటులో ఉండాలి. చాలాసార్లు టార్నికెట్ అంటే టార్నికెట్ అంటే ఒక చిన్న ఏంటి అంటే ఒక మన బొందులాగా ఉంటుంది లిటరల్గా. అది ఎందుకు అంటే గబుక్కున ఏదైనా అవయవం తెగింది అంటే అక్కడి నుంచి బ్లడ్ రాకుండా ఇక్కడ కట్టుకుంటారు. లెటర్స్ ఈ వేలు ఇక్కడ వరకు కోసుకుంది అనుకోండి, ఇక్కడ బ్లడ్ పోకుండా ఇక్కడ గట్టి కట్టు <laughs> లేదు, అవన్నీ మీకు మీరు సన్నద్ధంగా ఉంచుకోవాలమ్మా అది. సో ఏంటి అంటే దాన్ని సివిల్ డిఫెన్స్ అంటారు. మీకు మీరు సన్నద్ధంగా మీ ఇంటి దగ్గర ఉంచుకోవడాన్ని సివిల్ డిఫెన్స్ అంటారు. దీన్ని మాక్ డ్రిల్ అని ఎందుకు చేస్తున్నామంటే ఇక్కడ వరకు ఏమీ రాదు. అంతా ఏంటి అంటే ఖచ్చితంగా మనకి ప్రతి రాష్ట్రంలో ప్రతి రాష్ట్రాన్ని రకరకాల మూడు కేటగిరీల కింద విడగొట్టారు. కేటగిరీ వన్ టూ త్రీ అని ప్రతి జిల్లాల్ని. మనం లీస్ట్ ఎక్స్పెక్టెడ్ కేటగిరీలో ఉన్నాం.
ఈ రకమైన పొజిషన్ తీసుకోవాలి.
అంటే మనకేమి ఇక్కడ ఏం దాడులు జరగవు ఖచ్చితంగా.
అది ఎక్కడ బిల్డింగ్ కార్నర్లోను, ఎందుకంటే పైన స్ట్రైక్ జరిగినప్పుడు సీలింగ్ పడిపోయినప్పుడు ఈ మన కాంక్రీటు అది కూడా మన ఇంజూర్ చేస్తుంది.
అయినా కూడా అయినా కూడా కీడెంచి మేలంచాలి కదా. సో కీడేంటి అంటే మిమ్మల్ని అందరినీ ప్రిపేర్ చేయించడం is అదే మేలు ఏంటి అంటే మిమ్మల్ని ప్రిపేర్ చేయించడం ఆ కీడులో అది.
ఈ బాంబులు రెండు రకాలు.
సో అందువలన మీరు అలాంటి బిల్డింగ్ మీద ఏదైనా దాడి జరిగినప్పుడు లేదా ఒకసారి కెమికల్ దాడి జరుగుతుంది.
ఒకటి వచ్చి డైరెక్ట్ హిట్ కాగానే లోనకి సొరంగం పడి అక్కడ దాన్ని ఇంఫెక్ట్ చూపిస్తుంది. రెండోది ఎక్కడైతే పడుతుందో దాని నుంచి మూడు అడుగులు నాలుగు అడుగులు పైకి లేచి సార్ చెప్పినట్లు బాల్స్ ఉంటాయంటారు, దాన్ని స్పెంటర్లు అంటారు.
కెమికల్ అంటే గ్యాస్తో కూడింది ఏమైనా వదులుతారు. వదిలినప్పుడు మీ అందరికీ తెలుసు ఏం చేయాలి. కోవిడ్లో మీ అందరు ఎక్స్పీరియన్స్డే, మాస్క్ పెట్టుకోవాలి అంతే, మాస్క్ పెట్టుకోవాలి.
ఆ స్పెంటర్లో బయటకు వ్యాపించి హాని ఎక్కువ చేస్తాయి.
సో అది దాడులు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా ఒక సైరన్ వినబడుతుంది, ఎందుకంటే అలర్ట్నెస్ వస్తుంది.
ఆ బాంబు పేలిన దానికి కాదు, దాని నుంచి వచ్చి ఇంఫెక్ట్ లోపల ఏదైతుందో ఆ స్పెంటర్ల వల్ల ఎక్కువ ప్రాణహాని జరుగుతుంది.
సో ఒక సైరన్ వినబడుతుంది.
దాన్ని కాపాడుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్రానైట్ కూడా ఉంది. అది.
సో ఇలాంటి సైరన్ ఏదైనా మీరు విన్న వెంటనే సో మీకు అలాగే ఏంటి అంటే రకరకాల కమ్యూనికేషన్లు, ఎలక్ట్రిసిటీ కూడా కట్ అయిపోవచ్చు, బ్లాక్అవుట్ అంటారు అనమాట. ఏంటి అంటే కంపల్సరీ అందరికీ ఎలక్ట్రిసిటీ ఆపేస్తారు. ఎందుకు? పైనుంచి విమాన దాడులు జరుగుతుంటే మీరు లైట్ వేసుకున్నారు అనుకోండి, కనబడతారు మీరు, అర్థమైందా? అందుకని ఆపేస్తారు.
అది అందువల్ల బ్లాక్అవుట్ జరుగుతుంది. బ్లాక్అవుట్ ప్రోటోకాల్ కూడా ఉంటుంది. అంటే ఏంటి అంటే రోజు ఆ రోజు కనుక పైన విమానాలు తిరుగుతున్నాయి, ఏమైనా తిరుగుతున్నాయి అంటే మీ అందరికీ చెప్తారు ఈ రోజు కరెంట్ ఉండదు అనేది చెప్పేసి ఇంకా ఆ రోజు మొత్తం ఎలక్ట్రిసిటీ అంతా స్టాప్ చేసేస్తారు. స్టాప్ చేస్తే మీరు ఛార్జింగ్ బెటరు, మీకు ఫోన్లు ఉండవు, అన్నీ ఉండవు. అప్పుడు మీకు కమ్యూనికేషన్ ఎలాగా? ఈ సైరన్ అనమాట. సైరన్ వచ్చింది అంటే మీరు ఇంట్లో ఉండాలి, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి, మీ కుటుంబ సభ్యులను ఎక్కడే బయటకు పంపించకూడదు. ఇంట్లోనే అందరూ చక్కగా ఉండి ఈ మీ దగ్గర ఒక first aid kit, minimum basic మందులు పెట్టుకోవాలి. అలాగే ప్రభుత్వ సన్నద్ధం మనం చేస్తాం. ఎనీ మనకి ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, పిహెచ్సిలు సిహెచ్సిలు కలిపి మనకి ఫార్టీ నలభై ఎనిమిది హాస్పిటల్స్ ఉన్నాయి. సో అక్కడ అరవై మంది స్టాఫ్ నర్సులు, సారీ నలభై ఎనిమిది హాస్పిటల్స్ కాదు, నలభై ఎనిమిది డాక్టర్లు ఉన్నారు, అరవై మంది స్టాఫ్ నర్సులు ఉన్నారు. మనకి ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయి. అంతేకాకుండా యాభై నాలుగు వీల్ చైర్లు, ఇరవై ఆరు స్ట్రెచ్చర్లు, పది అంబులెన్స్లు ఉన్నాయి, యాభై రెండు ఎమర్జెన్సీ కిట్లు ఉన్నాయి మన ఎంటైర్ డివిజన్లో. సో అందువల్ల మన సన్నద్ధత మనకున్నది ప్రభుత్వ పరంగా. కానీ ఏంటి అంటే మీరు యాజ్ ఏ సివిలియన్ అంటే యాజ్ ఏ పౌరుడిగా మీరేం చేయాలి, మీరు సన్నద్ధతతో ఉండాలి ఖచ్చితంగా. మీరు మీ రెడీ రెడీనెస్తో ఉండాలి. ఉంటేనే అప్పుడు ఏంటి అంటే ఏదైనా విపత్తు వస్తే మీరందరూ చెప్పారు కదా, అందరూ ఏకమయ్యి ఎదుర్కోవాలి దాన్ని. అది సో భయపడకూడదు, ఎప్పుడు ప్యానిక్ ఉండకూడదు. అలాగే మన సిఐ గారు చెప్పినట్టు ఏదైనా దాడి జరిగితే నించుని వెళ్తే ఎక్కువ డ్యామేజ్ అవుతుంది, తొక్కిసలాట్లో కూడా నించున్న వాళ్ళకే ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. బోర్లా పడుకోవాలి, బోకర్లా అంటారు కదా, ఆర్ బోర్లా అంటారు. అంటే ఇలా ఉన్న ఇలా కాకుండా ఇలా పడుకుంటే, ఇలా ఒక చిన్నప్పుడు పిల్లలు పుట్టినప్పుడు ఎలా ముడుచుకుపోతామో అలా పిల్లలు పుట్టిన షేప్లో ముడుచుకుపోతే కనుక తక్కువ డ్యామేజ్ జరుగుతుంది మనిషికి. మీ మించి ఎవరైనా వెళ్ళినా, మీ మీద ఏదైనా చిన్న ఏవైనా ఇలా ఇందాకలా సిఐ గారు చెప్పినట్టు ఏదైనా ముక్కలు ఎగిరిపడ్డా ఏంటంటే క్రిటికల్ అవయవాలన్నీ ఇటువైపు ఉంటాయి. మనం వెనక వైపు ఎప్పుడైతే తిరుగుతామో అటువైపు మన క్రిటికల్ అవయవాలకి ఏం తెలగ తగలదు, చిన్న చిన్న బాడీ పార్ట్స్కి తగులుతుంది. అది ట్రీటబుల్ అనమాట. మీకు హెల్ప్ వచ్చి ప్రభుత్వం మిమ్మల్ని రక్షించి తీసుకెళ్ళి డాక్టర్లు వచ్చి తీసుకెళ్లే వరకు మీరు చక్కగా ఉండగలుగుతారు, ఏమవదు, చిన్న దెబ్బ తగులుతుంది అంతే, ఒకవేళ అంత జరిగినా కూడా. సో అందువల్ల ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ మాక్ డ్రిల్ మీ అందరికీ ఒక చిన్న ఏంటి అంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఇలాంటి మాక్ డ్రిల్స్ అన్నీ కూడా ఇలాంటి ఒక చిన్న అవగాహన కార్యక్రమం అనమాట, అవేర్నెస్. అది గబుక్కున ఒక అతను ఇక్కడ పడిపోయారు అనుకోండి, పడిపోతే మీరు ప్యానిక్ అయిపోకూడదు, అతను రక్షించడము, దగ్గర పోలీస్ స్టేషన్కి చెప్పడము అలాంటివి ఇవ్వాలి. కూర్చుని నించుని చోద్యం కూడా చూడకూడదు, అర్థమైందా? ఒకసారి ఒక మనిషి పడిపోయారు అంటే అందరూ చుట్టుముట్టేస్తారు, గబుక్కున ఊపిరి పీల్చుకునేవారు వాళ్ళని. వాళ్ళకి అప్పుడు ఊపిరి పీల్చుకోవడం అనేది అతి ముఖ్యం. అప్పుడు డాక్టర్లు చెప్తుంటారు బయటికి వెళ్ళిపోండి గదిలోంచి అని. ఎందుకు అంటే ఎక్కువ మంది ఉంటే ఆ రూమ్లో వంద శాతం ఆక్సిజన్ ఉంటే పది మంది ఉంటే అందరికీ పది శాతం కావాలి కదా.
ఎనిమిది మంది బయటికి వెళ్ళిపోతే ఎనభై శాతం ఆక్సిజన్ అతడే పీల్చుకుంటాడు అది. సో అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించుకుని చాలా చక్కగా మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి, అందుకనే మీడియా వారు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఎందుకు అంటే కంపల్సరీ అన్ని మీడియాల్లో ఆ, కూడా ఈరోజు ఈ మాక్ డ్రిల్ ఎక్సర్సైజ్ ఆ, నిర్వహించడంపై అవగాహన జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చిన వారే కాకుండా తమ తమ ఇళ్ళ నుంచి చూసేవాళ్ళు, అలాగే న్యూస్ పేపర్లు చదివే వాళ్ళు కూడా ఈ అవగాహన కల్పించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.